ఇవి ఈ గెలాక్సీ ఎన్నో కోట్లు ఎన్నో రకాలు ఉన్నాయి. అన్నింటిలోని కూడా తయారవుతూ అక్కడికి వెళ్తూ ఆ సృష్టిలో కూడా పాల్గొంటాం. My dear friends, my dear masters, my dear gods, ఈ మిత్రత్వంలో మనందరము ఇంకా ఇంకో ఎన్నో ఎవరైతే వారి వారి చైతన్యంతో ఇప్పుడు మనకి అందినటువంటి ఈ పుస్తకాలు, ఎవరైతే జెన్ మాస్టర్స్, ఎంతమంది అయితే పరమ గురువులు, హిమాలయ యోగులు, ఒక్కటి కాదు వాళ్ళనే మనం అనుకుంటున్నాము, కానీ మన ఈ స్పిరిచువల్ మూమెంట్లో కూడా ఎంతో మంది మాస్టర్లు వచ్చి ఉన్నారు. ఒక్కొక్కరు వారి వారి ధ్యాన స్థితిని పెంచుకుంటూ వారి మీదే వారు స్పిరిచువల్ సైంటిస్టులాగా కనుగొని తెచ్చిన పుస్తకాలు కూడా ఎన్నో ఉన్నాయి. మనకి దేవి గారు, చక్కా దేవి గారు ఉన్నారు, ఆవిడ బుక్స్ రాశారు. ఇప్పుడు గంటా లావణ్య గారు ఉన్నారు, ఆవిడ కూడా బుక్ రాయడానికి రెడీగా ఉన్నారు. మన ఆత్మానుభవాలు, ఈ అనుభవాలు ఎంతో మందికి ఉపయోగపడుతూ ఉంటాయి. ఈ స్నేహాన్ని. అలాగే శాకాహారంలోకి వస్తే పొరుగువారిని ప్రేమించమని చెప్పి జీసస్ చెప్పారంటారు. ఆ పొరుగువారు అంటే అందరూ అనుకున్నారు పక్క మనం దేహదారులు మాత్రమే అని, కానీ కాదు. ఆ చిన్న చిన్న జంతువుల్ని ఎవరైతే మాంసభక్షణ చేసి వాటన్నింటినీ కూడా ప్రేమించమన్నారు, స్నేహంగా ఉండమన్నారు వాటితోటి. శాకాహారంలోకి వస్తే అక్కడ మిత్రత్వం, ధ్యానంలోకి వస్తే ఈ ధ్యానులందరితోటి మిత్రత్వం. ఎవరి అభిప్రాయాలను కూడా వేరుగా అనుకోకుండా వారి అభిప్రాయాలను కూడా మనం తీసుకొని కలుపుకొని ముందుకు వెళ్ళడమే ఈ యొక్క స్పిరిచువల్ మూమెంట్, PSSM moment యొక్క అద్భుతమైనటువంటి ఆవిర్భావం. ఆల్రెడీ జరిగిపోయింది. జరిగిపోయినటువంటి ఆ సృష్టిలో, ఆ అద్భుతమైన సృష్టిలో మనందరం విశ్వ కళ్యాణం కోసం మాత్రమే ఇక్కడికి వచ్చాము. కానీ ఎవరైతే సార్ అంటున్నారు, ఎవరైతే ధ్యానం చేయరో, ఎవరైతే స్పిరిచువల్ మాస్టర్గా రాలేకపోతాము అని అనుకుంటున్నారు, వాళ్ళు చాలా చాలా అనుకుంటారంట, అరే నేను రాలేకపోయాను బాడీ వేకేట్ చేసిన తర్వాత. సో మాస్టర్స్, అటువంటి అవకాశాన్ని మనం ఎవ్వరికీ ఇవ్వద్దు. నిరంతర కృషిగా మన ఆలోచన ద్వారా కూడా ప్రతి ఒక్కరికి బాడీ వెకేట్ చేసిన తర్వాత దుఃఖపడే అవకాశం లేకుండా ముందుగానే మన ఆలోచన విధానంతో కూడా మనం వారిని మార్చగలుగుతాము. అంటే వారి ఆ సోల్ ప్లాన్ని మనం ఏం డిస్టర్బ్ చెయ్యము, కాకపోతే ఈ చైతన్యం కూడా కొంచెం అందించామనుకోండి, ఆ చైతన్యం వారి జీవితాల్లో వాళ్ళకి ఉపయోగపడుతూ ఉంటుంది.
బాత్రూంలో కూడా మార్చు.
అలాగే.
సారీ గాయత్రి.